తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు దాదాపు ఖరారయ్యాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను నిన్ననే ప్రభుత్వం ఫైనల్ చేసింది. ఇవాళ మహిళా రిజర్వ్డ్ స్థానాలు ఖరారు కానున్నాయి. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా గ్రామ పంచాయతీ రిజర్వేషన్లు జరగనున్నాయి. మహిళా కోటా ఖరారైన తర్వాత పంచాయతీరాజ్ శాఖకు రిజర్వేషన్ల జాబితా జరగనుంది. డెడికేటెడ్ కమిషన్ నివేదికపై ఇప్పటికే కేబినెట్ కసరత్తు పూర్తయింది. ఇక పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ఈ నెల 25న మంత్రివర్గ సమావేశం జరగనుంది. షెడ్యూల్ ఎన్ని విడతల్లో నిర్వహించాలో నిర్ణయం తీసుకోనుంది కేబినెట్. రైట్గా తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లు దాదాపు అయితే ఖరారయ్యాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు నిన్ననే ప్రభుత్వం ఫైనల్ చేసింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్లో అందిస్తారు. సునీల్,
ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే మనం చూసాం, డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక సిఫారసులు మొత్తం కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి ఈ సిఫార్సుల ఆధారంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏ విధంగా నిర్వహించాలి, ఏ విధంగా రిజర్వేషన్లు తీసుకెళ్లాలి, ముందుకెళ్లాలన్న విషయంపై కూడా ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. మొత్తం డెడికేషన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు మొత్తం కూడా ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ నెల 25వ తేదీన ఇప్పటికే మరొకసారి తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ సమావేశం జరుగుతుంది కాబట్టి ఆ క్యాబినెట్ సమావేశంలో ఎన్ని విడతల్లో ఎన్నికలు నిర్వహించాలి, ఎప్పుడెప్పుడు ఎన్నికలు కండక్ట్ చేయాలన్న దానిపై కూడా క్యాబినెట్లో కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల 24వ తేదీన తెలంగాణ హైకోర్టులో కూడా మరొకసారి గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఇష్యూ ఉంది కాబట్టి, హీరింగ్ ఉంది కాబట్టి ఆ కోర్టు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదికతో పాటు గ్రామ పంచాయతీ జీవో మొత్తం కూడా తెలంగాణ కోర్టుకు అయితే ప్రభుత్వం కూడా సమర్పించే అవకాశం ఉంది. మరోవైపు మనం చూడొచ్చు, ఇప్పటికే ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా అందరి అబ్జర్వర్లతో, రాష్ట్ర జిల్లాల వారీగా ఉన్నటువంటి అందరి అబ్జర్వర్లతో ఇప్పటికే సమావేశం ఏర్పాటు చేసింది. ఈరోజు ఆ సమావేశంలో ఎలక్షన్ సంబంధించిన ప్రాసెస్ మొత్తం కూడా పూర్తిగా అబ్జర్వర్లతో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ సమావేశం జరిగి నిర్వహించే అవకాశం ఉంది. దీంతో పాటు రిజర్వేషన్లు ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు పై కేటాయించిన నేపథ్యంలో ఇప్పుడు మహిళా రిజర్వేషన్లకు సంబంధించిన అంశాలపై కూడా అటు రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఏ క్షణమైనా గ్రామ పంచాయతీ జీవో ఇష్యూ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ నెల 25వ తేదీన మరొకసారి తెలంగాణ హైకోర్టు తెలంగాణ క్యాబినెట్ సమావేశం ఉంది కాబట్టి ఆ క్యాబినెట్ సమావేశంలో ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు కండక్ట్ చేయాలన్న దానిపై కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలకైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. మరోవైపు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ క్షణమైనా ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ నెల 24వ తేదీన తెలంగాణ హైకోర్టులో హీరింగ్ తర్వాత 25 క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ఏ క్షణమైనా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందుకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా ప్రారంభించింది. బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, మహిళా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ నెల 25వ తేదీన క్యాబినెట్ సమావేశంలో పూర్తిగా చర్చించి ఒక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం అయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు దాదాపు 20 నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఇందులో భాగంగానే బీసీలకు దాదాపు 42% బీసీ రిజర్వేషన్ కల్పిస్తూ ఇటీవల తీర్మానం చేసినప్పుడు కూడా అది హైకోర్టులో బ్రేకులు పడ్డ నేపథ్యంలో పాత రిజర్వేషన్ పద్ధతి ద్వారానే ఎన్నికలకు వెళ్లాలని అటు రాష్ట్ర ప్రభుత్వం భావించింది. దానికి సంబంధించినటువంటి డెడికేషన్ కమిషన్ నివేదిక ఆధారంగా గ్రామ పంచాయతీ శాఖకు మొత్తం కూడా ఈ యొక్క నివేదికను సమర్పించి జీవోను కూడా గ్రామ పంచాయతీ శాఖ నుంచి ఈ రోజు కానీ రేపు కానీ జీవో కూడా విడుదలైన తర్వాత మొత్తం దీనిపై పూర్తిగా ప్రభుత్వం అయితే పాత పద్ధతి ద్వారానే ఎన్నికలకు వెళ్ళాలని చూస్తుంది. ప్రస్తుతం అయితే రాష్ట్ర ప్రభుత్వము అంటే ప్రభుత్వం తరపు నుంచి అంటే పార్టీ తరపు నుంచి మాత్రము 42% ఇవ్వాలని చూసినప్పటికీ కూడా మిగిలినటువంటి పార్టీకి సంబంధించిన దాంట్లో రిజర్వేషన్లు 42% కాకుండా 50% మించి రిజర్వేషన్ ఉండకూడదంటూ ఇప్పటికే డెడికేషన్ కమిషన్ ఇచ్చింది కాబట్టి వాటికి అనుగుణంగానే ఎలక్షన్స్ ప్రాసెస్ జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన జీవో ఈ రోజు కానీ రేపు కానీ ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం ఉంది. క్యాబినెట్ సమావేశంలో కూడా దీనిపై కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల 24వ తేదీన తెలంగాణ హైకోర్టులో మరొకసారి విచారణ ఉంది కాబట్టి ఆ విచారణ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోర్టుకు ఒక నివేదికను సమర్పించే అవకాశం. మొత్తం మీద ఒకవైపు ప్రభుత్వం కసరత్తు ప్రారంభిస్తే మరోవైపు స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా అబ్జర్వర్లతో జిల్లాలో ఉన్నటువంటి అందరి అబ్జర్వర్లతో కూడా ఈరోజు సమావేశం నిర్వహిస్తుంది. ఈ సమావేశంలో కూడా ఎలక్షన్స్ ప్రాసెస్ సంబంధించిన ఇష్యూపై కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా వారితో మాట్లాడి నిర్ణయం కూడా తీసుకునే అవకాశం. మొత్తం మీద గ్రామ పంచాయతీ ఎన్నికలకు మాత్రము త్వరలోనే అంటే ఈ నెల 25 లేదా 26వ తేదీన పూర్తిగా ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఉంది. Anil.
Right Sunil, thank you.
మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగలనుంది. తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు లొంగిపోనున్నారు. డీజీపీ ఎదుట 38 మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు తెలుస్తుంది. ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు లొంగిపోయే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు లొంగిపోనున్నట్లు కూడా తెలుస్తుంది. మావోయిస్టు పార్టీకి మరో షాక్ తగలనుంది. తెలంగాణ డీజీపీ ఎదుట మావోయిస్టు అగ్రనేతలు లొంగిపోనున్నారు. డీజీపీ ఎదుట దాదాపు 38 మంది మావోయిస్టులు లొంగిపోనున్నట్లు కూడా తెలుస్తుంది. ఆజాద్, అప్పాసి నారాయణ, ఎర్రాలు లొంగిపోయే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే కేంద్ర రాష్ట్ర కమిటీ సభ్యులు లొంగిపోనున్నట్లు కూడా సమాచారం. ఇక దీనికి సంబంధించి మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు లైవ్లో అందిస్తారు. మధు, దాదాపు 38 మంది డీజీపీ సమక్షంలో లొంగిపోయే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏంటి డీటెయిల్స్?
భారీ లొంగుబాటే ఇది. ఎందుకంటే హిడ్మా ఎన్కౌంటర్ ఎప్పుడైతే జరిగిందో మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులు అందరూ కూడా ఇంకా లొంగిపోవాల్సిందే, లేకుంటే ఎన్కౌంటర్ తప్పదు అనేటటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో అయితే ఇప్పుడు లొంగిపోతున్నారు. ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ డీజీపీ ఎదుట 38 మంది మావోయిస్టులు. నిజంగా చాలా చాలా పెద్ద లొంగుబాటుగానే దీన్ని చూడాలి. ఆజాద్ ఇప్పటికే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకుల్లో ఒకరు. సో ఆజాద్తో పాటు కేంద్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా సెంట్రల్ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి కాసేపట్లోనే డీజీపీ ఎదుట లొంగిపోతున్నారు. ఇప్పటికే పోలీసులకు సమాచారం అందింది. ఇప్పుడైతే ఆజాద్కు సంబంధించినటువంటి టీం ఎవరైతే ఉన్నారో ఆ టీం అంతా కూడా లొంగిపోతున్నారు అనేటటువంటి ఇన్ఫర్మేషన్తో రైట్ నో పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. వాళ్ళందరూ కూడా లొంగుబాటుకు సంబంధించినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం 3 గంటల సమయంలో డీజీపీ కార్యాలయం ఏదైతే ఉందో ఆ డీజీపీ కార్యాలయంలో మొత్తం మావోయిస్టులందరినీ కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో పిలిపించి వాళ్ళు లొంగిపోవడానికి గల కారణాలు, ఎందుకు లొంగిపోతున్నారు అనే దానితో పాటు ఇప్పటికే మావోయిస్టు పార్టీకి సంబంధించి లొంగిపోయినటువంటి అగ్రనాయకులు ఇచ్చినటువంటి పిలుపు ఒక్కటే, లొంగిపోదాము, లేకుంటే మాత్రం ఖచ్చితంగా కూడా తీవ్ర పరిణామాలు ఉన్న నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా సాధించాలి అనుకుంటే మాత్రం ఉన్నటువంటి మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి మావోయిస్టులు కావచ్చు, లేకపోతే అగ్రనాయకులు కావచ్చు, వాళ్ళందరూ కూడా లొంగిపోవాలి అని లొంగిపోయినటువంటి మావోయిస్టులు ఇచ్చినటువంటి పిలుపు. సో ఈ నేపథ్యంలోనే హిడ్మా ఎన్కౌంటర్ కంటే ముందు, హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అనే విధంగా సిచ్యువేషన్ అయితే మారిపోయింది. హిడ్మా ఎప్పుడైతే ఏపీ పోలీసులు ఎన్కౌంటర్ చేసి హతమార్చారో, హతమార్చిన తర్వాత సిచ్యువేషన్ అంతా కూడా ఇంకా మావోయిస్టులు ఏ మాత్రం కూడా ఎక్కడా కూడా చిన్న ఇన్ఫార్మర్ కూడా, అంటే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి చిన్న ఇన్ఫార్మర్ కూడా ఇంకా పూర్తిగా భూస్థాపితం చేసే విధంగా కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పోలీసులు పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం తెలంగాణకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నాయకుడిగా ఉన్నటువంటి ఆజాద్ ఎవరైతే ఉన్నారో ఆజాద్తో పాటు 38 మంది మావోయిస్టులు భారీ సంఖ్యలోనే ఆయుధాలను, అదేవిధంగా డంపుకు సంబంధించినటువంటి వివరాలు వీటన్నిటిని కూడా మరి కాసేపట్లోనే పోలీసులు ఎదుట వచ్చి లొంగిపోతున్నారు. 3 గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు లొంగిపోవడానికి గల కారణాలు అంటే డీజీపీ వివరించబోతున్నారు.
Right Madhu, thank you.
Anil.
ఇక ఇవాళ మూడో రోజు ఐబొమ్మ రవిని కస్టడీకి తీసుకుని విచారించనున్నారు పోలీసులు. ఇక పోలీసుల విచారణలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. డబ్బుల కోసమే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నానని రవి ఒప్పుకున్నారు. అయితే బెట్టింగ్ యాప్ నిర్వాహకుల వివరాలు చెప్పేందుకు నిరాకరించారు. ఐబొమ్మ రవికి సంబంధించి ఖాతాల వివరాలను ఇవ్వాలని బ్యాంకులకు పోలీసులు లేఖలు రాశారు. ఐబొమ్మ రవి వెనుక భారీ నెట్వర్క్ ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఐబొమ్మ రవికి సంబంధించి పోలీసుల విచారణలో సంచలన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఏంటవి, అసలు ఏంటి డీటెయిల్స్?
నేడు ఐబొమ్మ రవి మూడో రోజు కస్టడీ విచారణ కొనసాగుతుంది. అయితే మొత్తానికి చూస్తే 2 రోజుల పాటు విచారణలో భాగంగా చాలా కీలకమైన విషయాలు కూడా పోలీసులు రాబట్టారు. అయితే ఐబొమ్మకి సప్లై చేస్తున్న సినిమా సంబంధించిన వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. సేకరిస్తున్న నేపథ్యంలో చూస్తే మాత్రం ప్రధానంగా ఇటు ఎవరెవరి యొక్క సినిమాలు సప్లై చేశారు, ముఖ్యంగా హిందీ తెలుగు సినిమాలకు సంబంధించి సప్లై ఎవరు చేశారు, వారి బ్యాంక్ అకౌంట్స్ కావచ్చు, వారి యొక్క డీటెయిల్స్ కూడా ఐబొమ్మ రవిని కూడా పూర్తిగా ఇటు విచారించి కొనసాగిస్తున్నారు. అయితే ముఖ్యంగా చూస్తే ఏజెంట్ల గేమింగ్ యాప్ల ద్వారా లింకులకు సంబంధించి దానిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే గేమింగ్ యాప్ ఎందుకు ప్రమోషన్ చేయాల్సి వచ్చిందంటే డబ్బుల కోసమే తాను యొక్క గేమింగ్ యాప్ సంబంధించి ప్రచారం చేశానని చెప్పి కూడా ప్రధానంగా ఇందులో రవి యొక్క సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరోవైపు మూవీ రూల్స్ అనే వెబ్సైట్ ద్వారా కూడా పెద్ద ఎత్తున సినిమాలు కొనుగోలు చేసినట్టుగా రవి యొక్క కస్టడీలో దీనికి సంబంధించి పోలీసులకు సమాచారం కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే క్రిప్టో కరెన్సీ ద్వారా మూవీ రూల్స్ కి డబ్బులు పంపించినట్లు పోలీసులు గుర్తించారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏ ఏ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో రవికి సంబంధించి పూర్తిగా తమకు ఇవ్వాలని చెప్పి కూడా పోలీసులు బ్యాంక్ కు సంబంధించిన అధికారులకు కూడా లేఖ రాసిన పరిస్థితి చూస్తున్నాము. ఈ యొక్క వ్యూవర్స్ పెంచుకోవడానికి క్వాలిటీ కంటెంట్ ను కూడా పూర్తిగా రవి కాస్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. మరోవైపు చూస్తే కరేబియన్ దీవుల్లో ప్రత్యేకంగా ఆఫీసును కూడా ఏర్పాటు చేశారు. ఆఫీసును ఏర్పాటు చేసి ఈ సినిమాలన్నీ కూడా ఐబొమ్మకు సంబంధించి పూర్తిగా అక్కడి నుంచే అప్లోడ్ చేసినట్లుగా తెలుస్తుంది. 20 మంది యువకులను నియమించుకొని ఈ యొక్క ఐబొమ్మ కంటెంట్ లో ఏదైతే పోస్ట్ చేయాలనుకున్నాడో ఆ 20 మంది ద్వారా దీనికి సంబంధించి వారికి శాలరీ ఇస్తూ కూడా పోస్ట్ చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. మొత్తానికి చూస్తే ఐబొమ్మ రవికి సంబంధించి ఈ రోజు మూడో రోజు కస్టడీలో చాలా కీలకమైన విషయాలు కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right Pawan, thank you. రాష్ట్రపతి హైదరాబాద్ పర్యటన ముగిసింది. రాష్ట్రపతికి గవర్నర్, సీఎం వీడ్కోలు పలికారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పుట్టపర్తికి వెళ్లారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రపతి హైదరాబాద్ పర్యటన ముగిసింది. రాష్ట్రపతికి గవర్నర్, సీఎం వీడ్కోలు పలికారు. బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి పుట్టపర్తికి వెళ్లారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. తెలంగాణ సర్కారు 7 నెలల్లో తీసుకున్న అప్పు 50,541 కోట్లని కాగ్ నివేదిక వెల్లడించింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పాలన పగ్గాలు చేపట్టి రెండేళ్లైనా రాష్ట్ర ఆదాయ వనరులు పెరగడం లేదు. బడ్జెట్ ప్రతిపాదనలకు అనుగుణంగా రాష్ట్ర ఖజానాకు నిధులు రావడం లేదు. రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం తెలిపిన అంచనాల మేరకు ఆదాయం రాకపోవడంతో ఆర్థిక ద్రవ్యలోటు పెరుగుతుంది. దాన్ని పూడ్చేందుకు సర్కార్ కొత్త రుణాలు సేకరిస్తుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు రాష్ట్ర ప్రభుత్వం 50,541.22 కోట్లను సేకరించినట్లు Controller and auditor general audit నివేదికలో వెల్లడించింది. ఈ ఏడాది 54,009 కోట్ల అప్పులు తీసుకోవాలని రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం తెలిపిన అందులో 93.58% 7 నెలల్లోనే సేకరించింది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో ఆరంగర్ చౌరస్తాలో అక్రమ దుకాణాలు వెలిశాయి. బెంగళూరు జాతీయ రహదారి వైపు ఉన్న షాపులను జీహెచ్ఎంసీ అధికారులు జేసీబీలతో తొలగించేశారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. రైట్గా రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పరిధిలో ఆరంగర్ చౌరస్తాలో అక్రమ దుకాణాలు అయితే వెలిశాయి. బెంగళూరు జాతీయ రహదారి వైపు ఉన్న షాపులను జీహెచ్ఎంసీ అధికారులు జేసీబీలతో తొలగించేశారు. ఇక దీంతో అక్కడ పోలీసులు భారీగా మోహరించారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న,
గత కొంతకాలం నుంచి హైదరాబాదులోని 3 కమిషనరేట్ల పరిధిలో సైబరాబాదు కమిషనరేటు, అలాగే రాచకొండ, హైదరాబాదు కమిషనరేట్, 3 కమిషనరేట్ల పరిధిలో వెలిసిన అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఉన్నారు జిహెచ్ఎంసీ అధికారులు మరియు హైడ్రా అధికారులు. ఎక్కడైతే అడవులను ఒకవైపున ప్రభుత్వ స్థలాలను ఆక్రమించడం, అలాగే ప్రధాన మార్గాలను ఆక్రమించడం, చెరువులను ఆక్రమించి వెలిసినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మొత్తాన్ని కూడా చూసి ఇది ఖచ్చితంగా అన్యాక్రాంతం కాబడినటువంటి భూములుగా నిర్ధారించిన తర్వాత వాటన్నిటిని కూడా అక్కడ వెలిసినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరుగుతుంది గత కొంతకాలం నుంచి. ఈ క్రమంలోనే ఇవాళ మరోసారి కూల్చివేతల ప్రక్రియను చేపట్టింది జిహెచ్ఎంసీ అధికారులు. ముఖ్యంగా ప్రస్తుతం ఈ కూల్చివేతలు అనేవి రాజేంద్ర నగర్ పరిధిలో చోటు చేసుకుంటాయి. రాజేంద్ర నగర్ జిహెచ్ఎంసీ పరిధిలోని ఆరంగర్ చౌరస్తా, బెంగళూరు జాతీయ రహదారి వైపున వేసిన కొన్ని షాపులను తొలగించారు జిహెచ్ఎంసీ అధికారులు. భారీగా పోలీసు బలగాలతో ఉదయం అక్కడకు చేరుకొని ఏసీబీల సాయంతో ఆరంగర్ చౌరస్తా నుంచి పరివార దాబా వరకు వెలిసిన అక్రమ దుకాణాలను పూర్తిగా తీసివేయడం జరుగుతోంది. ఈ క్రమంలోనే ఆ షాపులకు, కూల్చివేస్తున్నటువంటి షాపులకు సంబంధించిన యజమానులు వచ్చి ఆందోళనలు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పోలీసు బందోబస్తుతో ఎవరైనా వచ్చి ఆ కూల్చివేస్తున్నటువంటి ప్రక్రియను అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళని అక్కడి నుంచి చెదరగొట్టడం జరుగుతోంది. ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా అధికారులు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ప్రభుత్వ స్థలాలను, చెరువులను, ప్రధాన మార్గాలను ఆక్రమించి ప్రజా రవాణాకు ఆటంకం కలిగించినా లేకపోతే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించినా సరే ఇమీడియట్ గా చర్యలు తీసుకుంటామనే విషయాన్ని గతంలోనే అనేక సార్లు చెప్పారు. అందుకు తగ్గట్టుగానే అన్యాక్రాంతంగా ఆక్రమించబడినటువంటి నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేయడం జరుగుతుంది. సో ఇప్పుడు కూడా రాజేంద్ర నగర్ పరిధిలో ఆరంగర్ చౌరస్తాలో యొక్క కూల్చివేతల ప్రక్రియ జాతీయ రహదారిని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు కాబట్టి షాపులు వెలవడంతో ఇదంతా కూడా రహదారులు వెంబడి ప్రయాణాలకు ఆటంకం కలుగుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ యొక్క కూల్చివేతల ప్రక్రియ చేస్తున్నట్లు తెలుస్తోంది.
Right Ratna, thank you. Chaitanyapuri police station పరిధిలో దంపతుల ఆత్మహత్య యత్నం కలకలం రేపుతోంది. ఉదయం వాకింగ్ వెళ్లిన దంపతులు మల్లేష్, సంతోషి ఇంటికి రాకపోవడంతో కుమారుడు శివ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తట్టి అన్నారం బండ్లగూడ ప్రాంతంలోని నిర్మానుష్య ప్రాంతంలో దంపతులు పురుగుమందు సేవించి ఆత్మహత్య యత్నం చేసినట్లు పోలీసులు గుర్తించారు. భార్య సంతోషి అక్కడికక్కడే మృతి చెందగా భర్త మల్లేష్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు తమ గమ్యస్థానాలు చేరుకునేందుకు విద్యను అభ్యసిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే నిరంతర కృషి, పట్టుదల, కఠోర శ్రమతో తాము అనుకున్న గమ్యస్థానాలను చేరుతారు. వారే విద్యార్థులకు మార్గదర్శకులుగా నిలుస్తారు. ఆ కోవకు చెందిన తెలుగు అమ్మాయే ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా నిడదవోలుకు చెందిన కుంచాల కైవల్యారెడ్డి. చిన్నతనం నుండి అనుకున్న గమ్యాన్ని చేరుకునేలా ఈ అమ్మాయిని తీర్చిదిద్దడంలో తల్లిదండ్రులు శ్రీనివాసరెడ్డి, విజయలక్ష్మి చేసిన కృషి ఎంతో ఉంది. దాంతోపాటు కైవల్యారెడ్డి అకుంఠిత దీక్ష ఆమెను టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వ్యోమగామి శిక్షణకు ఎంపికయ్యేలా చేసింది.
17 సంవత్సరాల కుంచాల కైవల్యారెడ్డి అరుదైన అవకాశాన్ని సంపాదించుకుంది. అమెరికాలోని ఫ్లోరిడాలో టైటాన్స్ స్పేస్ ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే ప్రతిష్టాత్మక వ్యోమగామి శిక్షణ కార్యక్రమానికి కైవల్యారెడ్డి ఎంపికైంది. ఈ శిక్షణ నిమిత్తం ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. సంస్థ కేవలం 150 మందిని మాత్రమే ఎంపిక చేయగా వారిలో కైవల్యారెడ్డి ఒకరిగా నిలిచారు. ఈ శిక్షణ తరగతులు 4 ఏళ్ల పాటు కొనసాగుతాయి. శిక్షణలో ప్రతిభ కనబరిచి ఎంపికైన వారు 2029లో అంతరిక్ష యాత్ర చేయనున్నారు. అటు అంతరిక్ష యాత్రకు సిద్ధమవుతూనే ఇటు Bharatanatyam, painting, karate, swimming, chess వంటి వాటిపై తమ ప్రతిభను కనబరుస్తూ ఆల్రౌండర్గా ముందుకు సాగుతున్న కైవల్యారెడ్డి మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుందాం.
ఇది కూడా చాలా చిన్న వయసులోనే ఆ అమ్మాయి నేను ఇలా చేస్తానన్నప్పుడు కూడా ట్రయల్ అండ్ ఎర్రర్ కింద చూద్దాము అనుకున్నాము, అసలు వాస్తవంగా పాసిబుల్ అన్నట్టుగా. కానీ ఆ పట్టుదల చూసిన తర్వాత ఎస్ చేయగలదు అనుకున్నాం. అన్నీ కూడా కావాల్సినటువంటి వాటిని అన్నింటిని కూడా తీసుకురావడం కూడా అప్పుడు ఉదాహరణకి మన ఎలిమెంట్స్ మొత్తాన్ని ఎక్కడ ఎలా పడితే అలా ఉన్న ఆర్డర్లో పెడతాం అనేది కూడా ఒక 1 minute 38 secondsలో చేసింది. అప్పుడు అది చేసేటప్పుడు కూడా చాలా కృషి చేసింది అనమాట. ఎన్నో రోజులు వాటిని అమలు చేయటం, రోజుకు వచ్చి 2-3 గంటలు అదే పని మీద ప్రాక్టీస్ చేయటం, ఇవన్నీ కూడా చేసేటప్పుడు కూడా దగ్గరుండి వాళ్ళమ్మ, చెప్పాను కదా ప్రతి విషయంలో వాళ్ళమ్మ దగ్గరుండేది. నేను కాస్త వాటికి కావాల్సిన ఏం అవసరం అవుతాయి ఇన్స్ట్రుమెంట్స్ కానీ లేకపోతే మిగతా వాటిని కానీ దగ్గరుండి, అలాగే అవసరమైన టీచర్స్ని కూడా నాకు తెలిసినటువంటి వారిని చేర్చడం మట్టి చేసేవాడిని అండి.
తల్లిగా సహకారం అనకూడదు, అది మన బాధ్యత, ప్రేమతో చేసే పని. తనకి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అన్ని అంశాల్లోనూ ఎంటర్ చేయగలిగాం ఫస్ట్. దానిలోకి శిక్షణ ఇప్పించే అవకాశం దొరకడం అనేది కూడా ఒక రకంగా అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే అందరి పిల్లలకి ఏదో ఒక దానిలో ఇంట్రెస్ట్ ఉంటది, కానీ ఆ అవకాశాలను వినియోగించుకునేటువంటి ఇది అనేది రావడం అనేది గొప్ప విషయం. కైవల్యలో ఉన్నటువంటి ఒక పెక్యులర్ క్వాలిటీ ఏంటంటే ఏది నేర్చుకున్నా డెడికేటెడ్ గా నేర్చుకుంటుంది. తనలో ఏదో నేర్చేసుకున్నాం మొక్కుబడిగా అన్న దానికోసం కాకుండా ఇంట్రెస్ట్ పే చేసి నేర్చుకుంటది, దానిలో ఫలితాలను తీసుకొస్తుంది.
ఒక ఆస్ట్రోనాట్ అనేది నిజంగా చెప్పాలంటే డ్రీమ్ జాబ్. ప్రతి స్పేస్ సైన్స్ స్టూడెంట్, నాకు స్పేస్ సైన్స్ ఇష్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళు నాకు ఆస్ట్రోనాట్ కావాలనుకుంటారు. కానీ ఆ అవకాశం కొంతమందికి వస్తుంది. అది వచ్చింది నాకు, టైటన్ స్పేస్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇచ్చారు, నాకు చాలా హ్యాపీ. నేటి విద్యార్థులకి ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చేయాలి. ఫస్ట్ మనం ఏదన్నా చేయగలగాలి అనుకున్నాం. ఇప్పుడు కలాం గారు ఏమన్నారంటే, డ్రీమ్ పెద్దది పెట్టుకోండి, చిన్న డ్రీమ్ అనేది ఒక క్రైమ్ అన్నారు. మనం ఎంత పెద్దది డ్రీమ్ అయినా పెట్టుకోవచ్చు, కాకపోతే మనం ఏం చేయాలంటే ఆ డ్రీమ్ కి తగినంత హార్డ్ వర్క్ చేయగలగాలి. పెద్ద డ్రీమ్ పెట్టుకొని చిన్న హార్డ్ వర్క్ చేస్తే పని అవ్వదు కదా. కాబట్టి ఎంత పెట్టుకున్నామో దానికి మనం చేయగలిగినంత చేయాలి, ఎన్ని రిసోర్సెస్ కావాలో అంతా చేయాలి. అప్పుడు ఖచ్చితంగా వస్తుంది.
ఏపీకి మళ్లీ వర్ష సూచన తెలిపింది వాతావరణ శాఖ. ఒకవైపు చలి, మరోవైపు వర్షాలు దంచుకొట్టున్నాయి. అల్పపీడనం ఎఫెక్టు కారణంగా ఏపీలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో అండమాన్ సమీపంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఈ నెల 24 నాటికి దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా మారుతుందని అంచనా వేస్తుంది. తర్వాత అదే దిశలో పయనిస్తూ 25 నాటికి నైరుతి బంగాళాఖాతంలో తుఫానుగా బలపడే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే ఈ కారణంగా ఏపీలో రాబోయే 3 రోజుల్లో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురవచ్చని, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది.